సూర్యపేట మధు గార్మెంట్స్ అండ్ టెక్స్టైల్స్ లో బహుమతుల మేళ మే ఇరవ తేదీ వరకు ప్రతి రెండు వేల రూపాయల షాపింగ్ పై ఆకర్షణీయమైన బహుమతి రూపాయల షాపింగ్ పై వాటర్ బాటిల్ మూడు వేల రూపాయల షాపింగ్ పై హాట్ బాక్స్ ఐదు వేల రూపాయల షాపింగ్ పై కూల్ వాటర్ క్యాన్ రూపాయల షాపింగ్ పై ట్రావెల్ బ్యాగ్ ఇరవై వేల రూపాయల షాపింగ్ పై ప్రెషర్ కుక్కర్ ముప్పై వేల రూపాయల షాపింగ్ పై టేబుల్ యాభై వేల రూపాయల షాపింగ్ పై కూలర్ ను బహుమతిగా అందుకోండి ఇంకా మధు గార్మెంట్స్ అండ్ టెక్స్టైల్స్ లో కళ్యాణం కమనీయం వస్త్రాలపై అత్యంత తగ్గింపు ధరలు మూడు షిఫాన్ శారీ

సముపాదించ కాంగ్రెస్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అడ్డగూళ్ళలో కేసులు పెట్టి అణిచిపోయారని చూస్తా ఉన్నది ప్రజల యొక్క గొంతును అణచివేయాలని చూస్తా ఉన్నది దాని సందర్భంగానే మేము నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం మీ అందరికీ తెలుసు నేషనల్ హెరాల్డ్ అనే పత్రికను జవహర్లాల్ నెహ్రూ గారు స్థాపించినారు దాదాపు ఏడు సంవత్సరాలు నడిపించినారు కొన్ని నష్టాల వల్ల నేషనల్ హెరాల్డ్ మూతపడ్డ మాట వాస్తవం మూతపడిన తర్వాత మళ్ళా తర్వాత ఇంకో ఏజెన్సీ ద్వారా కూడా ఆ ఆస్తులన్నీ ఎక్కడికి పోవద్దు అని చెప్పి అవన్నీ చక్కబెట్టడం కోసం ఇంకో సంవత్సరం ద్వారా కూడా కొన్ని కొన్ని కంపెనీలు నడపడం జరిగింది అది జవహర్లాల్ నెహ్రూ గారు స్థాపించినాయి కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది ఎవరో సుబ్రహ్మణ్య స్వామి గారట ఆయన కోర్టులో నేషనల్ హెడాల్డ్ సంబంధించిన ఈ ఆస్తులు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినవి కాదు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాటిలో ఈడీ ఐటీ అన్ని అవకతవకలు జరిగినాయి అని చెప్పి రెండు వేల పదమూడులో ఆయన కంప్లైంట్ ఇస్తే రెండు వేల ఇరవై ఐదులో ఇన్ని రోజులు తాత్సారం చేసి ఈరోజు అరెస్ట్ చేస్తామని చెప్పి ఛార్జ్షీట్ దాఖలు చేస్తారా అంటే పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి మీ చేతగాంతరం ఇదంతా రాహుల్ గాంధీ సోనియా గాంధీ ఏం తప్పు చేయలేదు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేషనల్ హెరాల్డ్ ఆస్తులను కాపాడడం కోసం మాత్రమే చేస్తా ఉన్నారు నరేంద్ర మోడీ ఇది అన్యాయం ఇది తప్పుడు విధానం ఎప్పుడో కేసును తీసుకుని ఈ విధంగా చేస్తారా ఇది ఒకటే కాదు రాహుల్ గాంధీని కూడా ఆయన గొంతును ప్రయత్నం చేసినారు ఇంత ముందు పార్లమెంట్ సభ్యత్వం రద్దు చేసినారు అయినా ఏమైంది ప్రజలందరూ రాహుల్ గాంధీ నిలబడ్డారు రాహుల్ గాంధీ ఇల్లు ఖాళీ చేయించినారు బంగ్లాను ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీ గారు మిమ్మల్ని కేంద్ర ప్రభుత్వం ఇల్లు కనుక ఖాళీ చేయిస్తే ఈ మీ మా అందరి మీలే మా ఇంటికి రాండి అని చెప్పి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఆహ్వానించిన నిజంగా చెప్తా ఉన్నా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీకి సోనియా గాంధీ గారికి వెన్నుదన్నుగా ఉన్నది నీ తాతాకు చెప్పటగా బెదిరేది లేదు నరేంద్ర మోడీ ఇటువంటి కార్యక్రమాలు మానుకోవాలి లేకపోతే దేశవ్యాప్తమైన ఉద్యమం బ్రహ్మాండంగా లేవదీస్తాం దీనికి ఖచ్చితంగా నువ్వు కారణభూతం అయితే నువ్వు డెఫినెట్ గా శిక్ష పడతాని చెప్పి తెలియజేస్తాను ఈ సందర్భంగా ఇంకొక మాట నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ मन का बात सुनते हैं ना सुनते नहीं है ना मन का बात करते है न मन का बात सुनना भी है भारत इस देशवासियों का बात भी सुनना है तुम देशवासी क्या बोल रहे देश में क्या चल रहे हैं सब आप सुनना पड़ेगा खाली बात करने से नहीं होगा सुनने से भी होगा मैं एक बात और पूछना चाहता हूँ कभी भी मन की बात करते हैं ना कभी भी मन की बात भी अपना मन की बात भी सुनो नरेंद्र मोदी क्या आपका मन की बात क्या మినిస్టర్స్ క్యా బోల్ ఐసా నైస్ దేశమే ఏ దేశ్ కంట్రీ హై ఏ బాత్ బాన చావు ఇంకొకసారి ఈ విధంగా చేస్తే న్యాయం మీద మాకు నమ్మకం ఉంది చట్టం మీద నమ్మకం ఉంది చట్టం రూపొందించడంలో కాంగ్రెస్ పార్టీ భాగస్వామి ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా చట్టం ద్వారా న్యాయం ద్వారానే తెలుసుకుంటాం ఈ ప్రజాస్వామ్యంలో ప్రజా యుద్ధంలో కూడా మేము పాల్గొని దీన్ని మిమ్మల్ని ఎండగట్టి మిమ్మల్ని గద్దెత్తించే వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటామని చెప్పి నియోజకవర్గ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి పోస్ట్ ఆఫీస్ వద్ద ఏర్పాటు చేసిన నిరసన కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ వివిధ అనుబంధ సంఘాల నాయకులు తాజా మాజీ కౌన్సిలర్లు లాయర్లకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి నేషనల్ హెరాల్డ్ అనేది స్వాతంత్రం రాకపూర్వక నుంచే కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ గారి ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది వారి పార్టీకి సంబంధించిన ఆస్తుల్ని వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆస్తుల్లో అవక అవకతవకలు జరిగాయని చెప్పేసి నీ పార్టీ ఎంపీ తోటి ఒక దొంగ సాక్ష్యాధారాలు పుట్టించి వ్యవస్థ కేంద్ర ప్రభుత్వ వ్యవస్థనైనా ఈడీని ప్రభావితం చేస్తూ మరి సోనియా గాంధీ గారి మీద రాహుల్ గాంధీ గారి మీద కేసు పెట్టడం జరిగింది గత డెబ్బై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ ప్రధాన మంత్రులు కానీ ఇలా ఇతర పార్టీలు ప్రతిపక్ష పార్టీల మీద కేసులు పెట్టి ఉంటే ఈ రోజు బిజెపి పార్టీ ఉండేదా అని చెప్పేసి మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం మరి ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ కక్షపూరిత రాజకీయాలు చేయలే మీరు కార్పొరేట్లని అడ్డం పెట్టుకొని వివిధ డబ్బులు సమకూర్చుకొని ఆదాని అంబాలని అంబానీలని అడ్డం పెట్టుకొని ఈ సోనియా గాంధీ రాహుల్ గాంధీల మీద కక్షపూరిత విద్వేషాలు చేసుకుంటూ వారి మీద అనుచితమైన కేసులు పెట్టడం జరిగింది కబడ్దార్ మోడీ కబడ్దార్ బీజేపీ నాయకులారా వారిపై ఉన్నటువంటి సోనియా గాంధీ రాహుల్ పై ఉన్నటువంటి కేసులని ఎత్తివేయకుంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మీ సంగతి చూస్తారని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన जय राम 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 जय राम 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 राम